నమో వెంకటేశాయ. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ఈరోజు మా కోడలికి శ్రీమంతం చేస్తున్నాం ఫ్రెండ్స్. మీ అందరి ఆశీర్వాదం కూడా ఉండాలని, ఆ భగవంతుని ఆశీర్వాదంతో మంచి ఆరోగ్యవంతమైన బిడ్డ ప్రసవించాలని మా కోడలికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
హారతులివ్వగరారండి, శ్రీమంతాలే చేయండి, అందచందాల పుత్తడి బొమ్మ తల్లవుతుందండి. హారతులివ్వగరారండి, శ్రీమంతాలే చేయండి, అందచందాల మా పూజమ్మ తల్లవుతుందండి. బొట్టు పెట్టి పూలు చుట్టి పచ్చగాజులేసేము, చీర పెట్టి సారె పెట్టి శ్రీమంతం చేసేము. బొట్టు పెట్టి పూలు చుట్టి పచ్చగాజులేసేము, చీర పెట్టి సారె పెట్టి శ్రీమంతం చేసేము. అత్తరు నీకే చల్లేము, గంధము నీకే పూసేము, అక్షింతలతో నీకాశీర్వాదం ఇచ్చదమోయమ్మా. హారతులివ్వగరారండి, శ్రీమంతాలే చేయండి, అందచందాల మా పూజమ్మ తల్లవుతుందండి. నెలలు నీకు నిండునమ్మా బంగారు ఓ బొమ్మ, కడుపులోన నీ బిడ్డ తన్నేను లేవమ్మా. నెలలు నీకు నిండునమ్మా బంగారు ఓ బొమ్మ, కడుపులోన నీ బిడ్డ తన్నేను లేవమ్మా. ఉలిక్కి పడకే చిట్టమ్మ, నివ్వెరపోకే పూజమ్మ, పండంటి బిడ్డ పుడతాడే ఓయమ్మ. హారతులివ్వగరారండి, శ్రీమంతాలే చేయండి, అందచందాల పుత్తడి బొమ్మ తల్లవుతుందండి. ముద్దులొలుకు బోసి నవ్వులా చిట్టి పాప కావాలా, ఇల్లు పీకి పందిరేసే బుజ్జి బాబు కావాలా. ముద్దులొలుకు బోసి నవ్వులా చిట్టి పాప కావాలా, ఇల్లు పీకి పందిరేసే బుజ్జి బాబు కావాలా. సిగ్గు పడకే ఓ బొమ్మ, సమాధానమే చెప్పమ్మా, ఏదో ఒకటి నువ్వు చెప్పకపోతే ఊరుకుంటామా. హారతులివ్వగరారండి, శ్రీమంతాలే చేయండి, అందచందాల పుత్తడి బొమ్మ తల్లవుతుందండి.
శ్రీరాముడంతటి వాడే నీ కడుపున పుట్టాలి, శ్రీకృష్ణుడంతటి వాడే పేరు నీకు తేవాలి. శ్రీరాముడంతటి వాడే నీ కడుపున పుట్టాలి, శ్రీకృష్ణుడంతటి వాడై పేరు నీకు తేవాలి. దేవతలారా రండి, శ్రీమంతాలే చూడండి, చల్ల చల్లాని దీవెనలన్నీ ఇచ్చి వెళ్ళండి. దేవతలారా రండి, శ్రీమంతాలే చూడండి, చల్ల చల్లాని దీవెనలన్నీ ఇచ్చి వెళ్ళండి. హారతులివ్వగరారండి, శ్రీమంతాలే చేయండి, అంద చందాల మా పూజమ్మ తల్లవుతుందండి. అంద చందాల మా పూజమ్మ తల్లవుతుందండి. అంద చందాల మా కోడలు తల్లవుతుందండి.